దేవుళ్ళు దేవతలు ఎక్కువగా కొండలపైనే ఎందుకు వెలిసారో తెలుసా? ఈ అనంత సృష్టి అంతా భగవంతుని లీలే. భగవంతుడు ఏర్పాటు చేసిన ఈ విశ్వంలోనే మనం జీవిస్తున్నాం, చనిపోతున్నాం. ఈ క్రమంలోనే భగవంతుడు అంతటా ఉంటాడని, ఆయన లేని ప్రదేశం లేదని పురాణాలు కూడా చెబుతున్నాయి. ప్రతి రాయిలోనూ చెక్కలోనూ ప్రతి పదార్థంలోనూ దేవుడు నెలకొని ఉంటాడు. మరి అలాంటప్పుడు దేవుళ్ల ఆలయాలు కొన్ని ఎత్తైన కొండలపై ఎందుకుంటాయి, సాధారణ నేలపై ఎందుకు ఉండవు అంటే అందుకు పలు కారణాలున్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పర్వతాలు, నదులు, వృక్షాలను పరోపకార పారాయణులు అంటారట. అలా అని మహాకవి వాల్మీకి చెప్పాడు. అందుకే చాలామంది ఋషులు తపస్సు చేసి తాము కొండలుగా పుట్టాలని, తమపై వెలవాలని ఆయా దేవుళ్లను కోరుకున్నారట. దీనివల్లే భద్రగిరిపై రాముడు, యాదగిరిపై నరసింహుడు, సప్తగిరిపై వెంకటేశ్వర స్వామి, ఇలా ఆయా గిరులపై ఆయా దేవుళ్ళు దేవతలు వెలిశారు. అలా అని చెప్పి పర్వతాలపై ఉండే దేవుళ్లలోనే మహిమ ఉంటుంది, మిగతా వారిలో ఉండదని కాదు. దేవుడు ఎక్కడున్నా దేవుడే, అతను మనందరికీ ఆరాధ్య దైవమే. కానీ ముందే చెప్పాం కదా, మహాకవి వాల్మీకి చెప్పినట్లు పర్వతాలకు ఒక విశిష్ట స్థానం ఉంది కనుకే చాలామంది దేవుళ్ళు దేవతలు ఋషులకు వరాలిచ్చి అలా ఆయా కొండలపై వెలిశారు. ఈ క్రమంలో ఆయా దేవుళ్ళు దేవతలను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు పర్వతాలు ఆశ్రమిస్తాయి, సేద తీరేలా చేస్తాయి, ఆహారం అందిస్తాయి కూడా. అలా పర్వతాలు ఎంతో మంది భక్తుల పాద స్పర్శతో తరిస్తాయి. అయితే ఇదే కాదు, దేవుళ్ళు కొండపై ఎక్కువగా వెలియడానికి మరో రెండు కారణాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, మనకు దైవం అంటే ఎంత ఇష్టమో, ఎంత భక్తో తెలుసుకునేందుకు, ఎంత కష్టానికి ఓర్చి దైవాన్ని దర్శించగలమనే విషయాన్ని తెలుసుకునేందుకు ఆ దేవుడు మనకు పరీక్ష పెట్టినట్టుగా కొండలపై వెలిసాడట. అందుకే అంత దూరంలో అంత ఎత్తులో వెలిసిన దేవుణ్ణి చూసేందుకు వెళ్ళినప్పుడు ఎన్ని కష్టాలు ఎదురైనా వెరవకూడదు, ఓర్పుగా ఉండాలి. అవన్నీ మనకు దైవం పెడుతున్న పరీక్షలే అనుకోవాలి. అయితే దేవుళ్ళు కొండపై వెలయడానికి మరో కారణం ఏంటంటే, పూర్వం అంటే నాలుగు యుగంలో మొదటిదైన సత్యయుగం ప్రారంభమైనప్పుడు దేవుళ్ళు దేవతలు కింద ఉండేవారట. అయితే రాను రాను యుగాలుగా మారే కొద్దీ మానవుల్లో అవినీతి పెరగడం, అధర్మంగా ప్రవర్తించడం ఎక్కువై వారి మధ్య దేవుడు ఉండలేక దూరంలో కొండపై వెలిసాడట. అలా రాను రాను ఆ కొండలు పెరిగి పెరిగి కలియుగం వచ్చే వరకు ఇలా తయారయ్యాయట. అందుకే దేవుళ్ళు దేవతలు కొండపై మనకు అంత దూరంలో దర్శనమిస్తారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.